కడప జిల్లా ఎర్రగుంట్ల టౌన్లో ఈ రోజు జరిగిన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మూడు లక్షల గృహప్రవేశాల కార్యక్రమంలో భాగంగా ఎర్రగుంట్ల మున్సిపాలిటీ పరిధిలో పదకొండవ అవార్డు పదకొండవ వార్డు దొండపతి వస్తానందు గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్న జమ్మలమడుగు శాసనసభ్యులు సి ఆదినారాయణ రెడ్డి, జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బిరామిరెడ్డి పాల్గొన్నారు. అనంతరం పీఎంఈజీవై టూ పాయింట్ జీరో ఇంటి పట్టాల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎర్రగుంట్ల మండల ఇన్ఛార్జ్ మధుసూదన్ రెడ్డి, హౌసింగ్ అధికారులు, మున్సిపల్ కమిషనర్, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
నాలుగు కోట్లు ఇల్లు కట్టినారు, అది అయిపోయింది. మళ్ళీ ఒక మూడు కోట్లు ఇచ్చినారు. అందులో మన వాటా రాష్ట్రానికి ఇరవై ఐదు లక్షలు, అందులో మన ఇరవై ఐదు లక్షల్లో మన జమ్మలమడుగుకు పద్నాలుగు వేలు, ఆ పద్నాలుగు వేలలో ఓన్లీ ఎర్రగుంట్లకు మూడు వేలు, ఎర్రగుంట్ల టౌన్కు పదకొండు వేల ఇళ్ళు టోటల్గా ఉంటే మీకు వచ్చిన ఇళ్ళ సంఖ్య మూడు వేలు, అంటే ఇరవై ఏడు పర్సెంట్ మందికి, అంటే ప్రతి నూరు మందిలో ఇరవై ఏడు మందికి. అది ఊరి బయట కుదుటూరు రోడ్లో టిడ్కో హౌస్ అంటే ఎత్తుగా కట్టేటి మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు కూడా కట్టినారా? నాలుగు అంతస్తులు కట్టినారు. ప్లస్ ఎన్టీఆర్ హౌసింగ్ అని ఒక ఏడు వందల చిల్లర ఇల్లు ఆడ కట్టినాము, అది తయారవుతున్నాయి. అది కాకుండా మీ వ్యక్తిగతంగా మీ ఇళ్ళ దగ్గర ఇప్పుడు ఇద్దరికి, ఒక ముస్లిం లేడీ, ఆమె పేరు శబన శబానా, ఒక ఆమె పక్కనే జ్యోతి. అడిగిన, అమ్మ నిజంగా డబ్బు ఏమన్నా లంచం తీసుకొని డబ్బు ఇచ్చారా లేదంటే పాపం మాకు ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలే, లక్ష ఎనభై వేలు వచ్చింది అన్నారు. అధికారులను మీరందరూ డబ్బు ఏమాత్రం రూపాయి తీసుకోకుండా బాధ్యతగా డబ్బు ఇప్పించారు. వాళ్ళను కూడా ఈ సందర్భంగా అభినందించాలి. అభినందించాలంటే చప్పట్లు కొట్టాలి. వచ్చేటప్పుడు అడుగుతా వచ్చిన, ఒకప్పుడు ఇదే మీ ఎర్రగుంటలో జవహర్ రెడ్డి అని పులివెందుల వాసి మీ దగ్గర టీచర్, వాళ్ళ నాయన టీచర్గా పనిచేసినప్పుడు తొమ్మిది పది చదివేటప్పుడు నీళ్లు లేక బంధువులు వచ్చి కూడా నీళ్ళు ఇచ్చేవాళ్ళు కాదంట. ఇది మీకు అవునో కాదో తెలుసు. ఇప్పుడు ఆ నీళ్ళ కొరత లేకుండా చేసినావా లేదా? ఈ ప్రభుత్వం వచ్చినాక హర్షతోనే చెప్పించిన. ఆ అప్పటి హర్ష ఇప్పుడు హర్షకు తేడా వచ్చిందో లేదో చెప్పాలి. డ్రైనేజ్ సమస్య లేకుండా చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారితో ఆగస్టు ఒకటి నాడు జమ్మలమడుగుకు వచ్చినప్పుడు ఈ ఊరికి నేను ముఖ్యమంత్రి గారిని అడిగితే పదమూడు కోట్ల రూపాయలు, ఇప్పుడు చెప్పబడిన కమిషనర్ గారు చెప్పిన నూట తొంభై నూట ముప్పై తొమ్మిది కోట్లు మూడు ట్యాంకులతో సందు సందుకు కొత్త కనెక్షన్తో ఇంటింటికి కుళాయితో, అది గండికోట నుంచి వాటర్, గండికోట నుంచి వచ్చే వాటరు అక్కడే ఫిల్టర్ అయ్యి వస్తుంది.
ప్రవాహం స్పీడ్గా వస్తుంది. గండికోటలో ఎందుకు పెట్టాం? అక్కడైతే నీళ్ళు ఎప్పుడూ స్టాక్ ఉంటాయి. వర్షం వచ్చినా రాకపోయినా ఆ ఉపరితల వాటరు శుభ్రంగా ఉంటుంది. దాన్ని మరింత పరిశుభ్రం పరిచేదానికోసం క్లియర్ చేసి వాటర్ పంపిస్తాం. ఇది కని విని ఎరగంది. ఒక్క జమ్ ఎర్రగుంట్లకే నేను గ- చాలాసార్లు మీటింగ్లో చెప్పిన, వస్తున్నది వస్తున్నది అని వచ్చింది, టెండర్ కూడా పూర్తయింది. అదే కాకుండా ఈ ఎర్రగుంట్లకు ఒక రోడ్డు ముద్దనూరు టు కడప, ఇప్పుడుండే రోడ్డు ఊర్లో కాకుండా పైన బైపాస్ అని భూసేకరణకు తరపున ముద్దనూరు, చిలంకూరు, నిర్చి, ఎర్రగుంట్ల, కమలాపురము, కడపకు పదమూడు వందల కోట్లతో ఒక మూడు వందల కోట్లు భూసేకరణ కానీ వెయ్యి కోట్లు టెండర్ అని అందులో భాగంగా భూ సమీకరణ.
మధ్యతరగతి కుటుంబాలకు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంతో మొదలు పెట్టుకొని అన్నా క్యాంటీన్లను మళ్ళా రీస్టార్ట్ చేసుకొని, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏదైతే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లు వచ్చినాయో వాళ్ళందరికీ ఇల్లు క్యాన్సిల్ చేయడం జరిగింది గత ప్రభుత్వం. కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి నాలుగోసారి అయిన తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు డెబ్బై ఐదు వేలు, బీ బీసీలకు యాభై వేల రూపాయలు అదనంగా మళ్ళా శాంక్షన్ చేసి, ఎందుకంటే పేద మధ్య తరగతి కుటుంబాల మీద మనం రాజకీయాలు చేయకూడదు, ఖచ్చితంగా వాళ్లకు ఈ ఇచ్చే లక్ష యాభై వేలు.